Hello aspirants, welcome back to another informative video. In this video మనం ఏం డిస్కస్ చేయబోతున్నామంటే, ఆల్రెడీ మనం ప్రీవియస్ క్లాసెస్లో పార్ట్ వన్లో పార్ట్ టూలో మనం ఈ తూర్పు లేదా వేంగి చాళుక్యుల గురించి మనం కొంత ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరిగింది. వాళ్ళ యొక్క ఇంట్రొడక్షన్, వాళ్ళ యొక్క బిరుదులేంటి, వాళ్ళు వేయించిన శాసనాలేంటి, వాళ్ళు ఏ ప్రాంతంలో పరిపాలించారు మొదలైన విషయాలు. తర్వాత కొంతమంది రాజుల గురించి, వాళ్ళ రాజకీయ చరిత్ర గురించి మనం తెలుసుకోవడం జరిగింది. ఈ తూర్పు లేదా వేంగి చాళుక్యుల యొక్క హిస్టరీ మనం తెలుసుకోవాలంటే చాలా వ్యాస్ట్ సబ్జెక్ట్. ఎందుకంటే చాలా మంది రాజులు పరిపాలించడం జరిగింది. అందులో ప్రతి ఒక్కరూ ముఖ్యమైన వాళ్ళే. సో మనకి ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఇది వెరీ ఎక్కువ వెయిటేజ్ ఉన్నటువంటి చాప్టర్. ఈ తూర్పు లేదా వేంగి చాళుక్యుల నుంచి మనకి ఒక ఫైవ్ టు సెవెన్ క్వశ్చన్స్ అనేది మనకి ఎగ్జామ్లో వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనం దీన్ని చాలా జాగ్రత్తగా చదువుకోవాలి. అందుకని మీ సౌలభ్యం కోసం మేము ఈ వీడియోస్ అన్ని ఈ ఈ హిస్టరీకి సంబంధించి తూర్పు లేదా వేంగి చాళుక్యుల హిస్టరీ గురించి మనం పార్ట్ పార్ట్ల వైజ్ ఏది మిస్ అవ్వకూడదు, మనకి ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో మనం ఏది మిస్ అవ్వకుండా నేర్చుకోవాలని పార్ట్స్ వైజ్ మనం చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఈ దీనిలో భాగంగా థర్డ్ పార్ట్ అనేది ఈరోజు తెలుసుకోవడం జరుగుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మనకి ఈ గ్రూప్ టూకి మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల్లో చాలా మంది నాకు అడుగుతున్న డౌట్స్ ఏంటంటే, వాళ్ళు ఓన్గా ప్రిపేర్ అవ్వలేకపోవడం. ఇది పోస్ట్ పోన్ అయింది మేడం, మేము ఓన్గా ప్రిపేర్ అవ్వడానికి మాకు షెడ్యూల్ అనేది మేము వేసుకోలేకపోతున్నాము, సో ప్లీజ్ హెల్ప్ మీ అని అడుగుతున్నారు. ఆల్రెడీ మేము ఆఫ్లైన్లో ఈ గైడెన్స్ ప్రోగ్రామ్ అనేది APPSC group two guidance program అనేది మేము చేస్తున్నాము. అదేవిధంగా ఆఫ్లైన్లో కూడా సారీ ఆన్లైన్లో కూడా మేము ఈ గైడెన్స్ అనేది ఇవ్వాలని అనుకుంటున్నాం. సో ఫ్రీగా ఆన్లైన్లో ఎవరికైనా ఈ ఏపీపీఎస్సి గ్రూప్ టూ మెయిన్స్కి సంబంధించి గైడెన్స్ కావాలంటే, గైడెన్స్ అంటే మేము ప్రతిరోజు ఏం చదవాలి అనేది ఒక హండ్రెడ్ డేట్స్కి ప్లాన్ చేసుకున్నాం. ఆ షెడ్యూల్ ఏంటి, ఎలా ప్రిపేర్ అవ్వాలి, అవన్నీ నేను కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఈ ఫ్రీ ఒక వాట్సాప్ గ్రూప్లో మీరందరూ యాడ్ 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 అయితే నేను లింక్ పెడతాను డిస్క్రిప్షన్లో. యాడ్ అయితే మీకు ఎర్లీ మార్నింగ్ ఒక షెడ్యూల్ అనేది వస్తుంది. ఆ షెడ్యూల్ ప్రకారం మీరు ఓన్గా ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. ఏమైనా డౌట్స్ అవి ఉన్నా సరే, ఏదైనా సబ్జెక్ట్ అర్థం కాకపోయినా సరే మీరు వాట్సాప్లో మాకు మెసేజ్ పెడితే మేము దానికి రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ప్రతిరోజు షెడ్యూల్ అనేది కొనసాగించడం జరుగుతుంది. ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్స్ ఉన్నారో, మేము గ్రూప్ టూ ఎలాగైనా సాధించాలి, మాకు గైడెన్స్ లేదు, ఎఫర్ట్ చేయడానికి మనీ లేదు అని ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు ఈ వాట్సాప్ లింక్లో జాయిన్ అవ్వండి. మీకు ప్రతిరోజు స్కెడ్యూల్ అనేది వస్తుంది. ఓకే అండి, క్లాస్లోకి వెళ్తాము. అయితే మనం ఈ తూర్పు లేదా వేంగి చాళుక్యుల్లో ప్రముఖమైన రాజులైనటువంటి గుణగ విజయాదిత్యుడు గురించి మనం తెలుసుకున్నాం ఆల్రెడీ ప్రీవియస్ క్లాస్లో. తరువాత వెరీ ఇంపార్టెంట్ వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి చాళుక్య రాజు ఎవరంటే చాళుక్య భీముడు లేదా ఆరవ విష్ణువర్ధనుడు. ఇతను అపజయాల నుంచి విజయాల్ని సాధించాడని చెప్పొచ్చు. ఇతను అపజయం నుంచి విజయాలను సాధించాడు. ఇది ఇతను మనకి వెరీ మోటివేటివ్ పర్సన్. వీళ్ళందరిలో ఇతను మోస్ట్ మోటివేటెడ్ పర్సన్. సో ఇతని గురించి ఇప్పుడు తెలుసు. ఈ చాళుక్య భీముడు లేదా ఆరవ విష్ణువర్ధనుడు అనే రాజు మనకి క్రీస్తు శకం ఎనిమిది వందల తొంభై రెండు నుంచి తొమ్మిది వందల ఇరవై రెండవ సంవత్సరం వరకు తన పరిపాలన అనేది కొనసాగించడం జరిగింది. అయితే ఇతని గురించి తెలుసుకోబోయే ముందు ఇతను తన స్టార్టింగ్ టైంలోనే పెద్ద అపజయాన్ని చూడడం జరిగింది. అదేంటో ఇప్పుడు చూద్దాం. అయితే ఇతను రణమ రణమర్ద వంశస్థుల మంచుకొండ నాడును రాష్ట్రకూట సైన్యం రణమర్ద వంశస్థుల మంచుకొండ నాడును రాష్ట్రకూటుల సైన్యం వేములవాడ బెద్దగా బద్దెగ నాయకత్వంలో ఆక్రమించడం జరిగింది. యుద్ధం చేసి ఈ వేములవాడ బద్దెగ అనే వ్యక్తి యొక్క నాయకత్వంలో ఈ రాష్ట్రకూటులు రణమర్ద వంశస్థుల మంచుకొండను మంచుకొండ నాడును ఆక్రమించారు ఈ రాష్ట్రకూటులు. అయితే ఈ దీని గురించి పంప రచించిన పంప రచించిన విక్రమార్జున విజయం అనే గ్రంథంలో చెప్పబడింది. అదేవిధంగా ఈ పంప రచించిన విక్రమార్జున గ్రంథంలో మొసలిని జలాశయంలో బంధించినట్టు మన ఈ భీముణ్ణి, ఈ చాళుక్య భీముణ్ణి బద్దెగ ఈ బద్దెగ అనే వ్యక్తి బంధించాడనే విషయం ఈ పంప రచించిన విక్రమార్జున విజయంలో అనే గ్రంథంలో మనకి తెలపడం జరిగింది. ఆల్రెడీ మనకి ఈ పంప రచించిన విక్రమార్జున గ్రంథం విజయ గ్రంథం ఆల్రెడీ మనకి ప్రీవియస్లో వచ్చింది, ప్రీవియస్ పార్ట్లో. సో మనం గుర్తుపెట్టుకోవాలి, ఒకదానికొకటి రిలేట్ చేసుకోవాలి. అదే విధంగా మనకి రాష్ట్రకూటులు వీళ్ళకి సమకాలికులుగా తెలుస్తుంది. అదే రణమర్ద వంశస్థులు కూడా వీళ్ళకి సమకాలికులు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ నెక్స్ట్ మనం తెలుసుకోవాల్సింది కోరవి శాసనం. ఇతని టైం పీరియడ్లోనే కోరవి శాసనంలో ఏముంది అంటే రణమర్ద వంశస్థుడైన కుసుమయ కుసుమయూధుడు కుసుమయూధుడు అనే వ్యక్తి రాష్ట్రకూటుల సైన్యాన్ని ఓడించి మన ఈ చాళుక్య భీముని విడిపించినట్టు తెలుస్తుంది. ఈ కోరవి శాసనంలో తెలియజేయడం జరిగింది. ఆల్రెడీ మనం తెలుసుకున్నాం కదా, ఈ రాష్ట్రకూటుల రాజులు మన ఈ చాళుక్య భీముణ్ణి బంధించడం జరిగిందని పంప పంప రచించిన విక్రమార్జున గ్ర విజయం గ్రంథంలో అది తెలిసింది. ఈ కోరవి శాసనంలో ఏమని ఉంది అంటే ఈ రాష్ట్రకూటుల దగ్గర నుంచి ఈ చాళుక్య భీముణ్ణి రణవర్ధ వంశస్థుడైన కుసుమాయు కుసుమాయూధుడు, గుర్తుపెట్టుకోవాలి నేమ్స్ అనేవి కొంచెం పలకడం కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది, బట్ మనకి ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో వెరీ ఇంపార్టెంట్ కాబట్టి మనం గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయాలి. కుసుమాయూధుడు అనే వ్యక్తి ఈ చాళుక్య భీముడిని విడిపించడం జరిగింది. చాళుక్య భీముడు తరువాత క్రీస్తు ఎనిమిది వందల తొంభై రెండులో ఆరువ విష్ణువర్ధనుడు అనే నామంతో, ఇతనికి ఫస్ట్ చాళుక్య భీముడు అనే నామమే ఉండేది, పేరే ఉండేది. తరువాత ఆరువ విష్ణువర్ధనుడు అనే నామంతో పట్టాభిషేకం చేసుకున్నాడు. అంటే రాజ్యాన్ని స్వతంత్ర రాజ్యంగా అతను ప్రకటించుకున్నాడు, అంటే పట్టాభిషేకం చేసుకున్నాడు. నెక్స్ట్ మల్లదేవుడి పిఠాపురం శాసనం, ఇది కూడా మనకి ఇంపార్టెంట్. మల్లదేవుడి యొక్క పిఠాపురం శాసనం, ఇందులో ఏముంది అంటే ఈ ఈ భీముడు, ఈ చాళుక్య భీముడు మూడు వందల అరవై యుద్ధాలు చేశాడని ఈ పిఠాపురం శాసనంలో ఉంది. మల్లదేవుడి యొక్క పిఠాపురం శాసనంలో ఈ చాళుక్య భీముడు మూడు వందల అరవై యుద్ధాలు చేశాడని మనకి తెలుస్తుంది. ఇతని ఆస్థానంలో చల్లవ్వ అనే గాన గాన వైద్య ప్రవీణురాలు ఉండేది. గాన విద్య ప్రవీణురాలు అంటే గాన విద్య అంటే పాటలు పాడే, శ్లోకాలు చెప్పే అలాంటి వాటిలో గాన గాన విద్య ప్రవీణురాలైనటువంటి చల్లవ్వ. చల్లవ్వ ఎవరి ఆస్థానంలో ఉండేది అని అడిగితే మన ఈ చాళుక్య భీముడి యొక్క ఆస్థానంలో ఉండేది. Very important, already the previous year and question, but మనకి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి గుర్తుపెట్టుకోండి. చల్లవ్వ చాళుక్య భీముడి యొక్క ఆస్థానంలో గాన విద్య ప్రవీణురాలు. నెక్స్ట్ ఇతని యొక్క బిరుదులు. మరి ఇన్ని యుద్ధాలు చేశాడు కదా, ఇతనికి బిరుదులు ఉండకుండా ఉంటాయంటే బిరుదు ఉంది ఇతనికి, కవి వృషభ. కవి వృషభ అని మనకి ఈ చాళుక్య భీముడి యొక్క బిరుదు గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ద్రాక్షారామం, చేబ్రోలు, చాళుక్య భీమవరం, భీమేశ్వర ఆలయాలు కూడా నిర్మించింది ఇతను. ద్రాక్షారామం, చేబ్రోలు, చాళుక్య భీమవరం, భీమేశ్వర ఆలయాన్ని నిర్మించింది ఇతడే, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ హల్లీ శకం అనే కోలాట నృత్యం ప్రసిద్ధి. మనం గుర్తుపెట్టుకోవాలి. మనకి ఏ విధంగా ఎంసీక్యూ వస్తాయి దీని మీద అంటే హల్లీ శకం అనే కోలాట నృత్యం ఎవరి కాలంలో ప్రసిద్ధి అంటే ఈ చాళుక్య భీముడు. అదే విధంగా హల్లీ శకం అనేది దేనికి సంబంధించింది? ఇది ఒక నృత్యమా, లేదంటే ఏదైనా ప్రదేశమా, లేదా ఏదైనా చారిత్రక కట్టడమా అనేది మనకి ఎగ్జామ్లో వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విధంగా అడుగుతారు. సో అడిగేటప్పుడు ఇది ఒక నృత్యం అని గుర్తుపెట్టుకోవాలి. తరువాత ముఖ్యమైన రాజు మొదటి అమ్మరాజు. ఈ మొదటి అమ్మరాజు క్రీస్తు శకం ఏడు వందల తొమ్మిది వందల ఇరవై ఒకటి నుంచి తొమ్మిది వందల ఇరవై ఎనిమిది వరకు తన పరిపాలన అనేది కొనసాగించడం జరిగింది. అయితే ఇతని యొక్క బిరుదులు ఏంటి? బిరుదులు రాజమహేంద్ర అనే బిరుదు ఇతనికి కలదు. అయితే ఇతని బిరుదు పేరు మీదగానే మనకి ఈ రాజమండ్రికి రా రాజమహేంద్రవరం అనే పేరు వచ్చింది అని మనకి విన్ను విన్నకోట పెద్దన కావ్యాలంకార చూడామణి అనే గ్రంథంలో తెలియజేయడం జరిగింది. ఈ రాజమహేంద్రవరం నిర్మించినట్లు వచ్చింది కాదు, ఈ రాజమహేంద్రవరాన్ని నిర్మించినట్లు, ఇతను నిర్మించినట్లు ఈ వినుకోట పెద్దన కావ్యాలంకార కావ్యాలంకార చూడామణి గ్రంథంలో తెలియజేయడం జరిగింది. ఇతని తరువాత ఇతని కుమారుడైనటువంటి కంటిక విజయాదిత్యుడు పాలనలోకి వచ్చాడు. ఈ గుర్తుపెట్టుకొని కుమారులు ఎవరు అనేది కూడా అడిగే ఛాన్స్ మోస్ట్ ప్రాబబ్లీ ఉంది. ఎందుకంటే మనకి ప్రీవియస్ ఇయర్స్లో ఈ మొదటి అమ్మరాజు యొక్క కుమారుడు ఎవరు, ఇతని తండ్రి ఎవరు, అతను ఎవరు కుమారుడు, ఇలాంటి క్వశ్చన్స్ చాలానే వచ్చాయి. సో మనం ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇతని యొక్క కుమారుడు అంటే మొదటి అమ్మరాజు యొక్క కుమారుడు ఎవరు అంటే కంటిక కంటిక విజయాదిత్యుడు. ఇతను ఇప్పుడు పాలనలోకి వచ్చాడు. నెక్స్ట్ రెండవ విక్రమాదిత్యుడు ఇతన్ని పదిహేను రోజుల్లో తొలగి తొలగించి పాలకుడైనాడు. రెండవ విజయాదిత్యుడు అనే రాజు పదిహేను రోజుల్లోనే ఈ కంటిక కంటిక విజయాదిత్యుడిని పదిహేను రోజులే రోజుల్లోనే పాలన నుంచి తొలగించి రెండవ విక్రమాదిత్యుడు పాలనలోకి రావడం జరిగింది. నెక్స్ట్ అమ్మరాజుకి మరో కుమారుడు ఉన్నాడు. ఫస్ట్ కుమారుడు కంటిక విజయాదిత్యుడు, మరో కుమారుడు అయినటువంటి రెండవ చాళుక్య భీముడు. గుర్తుపెట్టుకోండి, రెండవ చాళుక్య భీముడు రెండవ విక్రమాదిత్యుడిని సంహరించి ఎనిమిది నెలలు వేంగిని పరిపాలించాడు. రెండవ విక్రమాదిత్యుడిని సంహరించింది ఎవరు అంటే రెండవ చాళుక్య భీముడు. ఇతను ఎవరి కుమారుడు అంటే మొదటి అమ్మరాజు యొక్క కుమారుడు, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ విక్రమాదిత్యుడి తర్వాత మొదటి యుద్ధం యుద్ధమల్లు రాజుడ రాజయ్యాడు. విక్రమాదిత్యుని తర్వాత మొదటి యుద్ధమల్లు రాజయ్యాడు. తరువాత రెండవ చాళుక్య భీముడు తిరిగి రాజ్ రాజ్యాన్ని సంపాదించుకోవడం జరిగింది, గుర్తుపెట్టుకోవాలి. మొదటి యుద్ధమల్లుడు క్రీస్తు శకం తొమ్మిది వందల ముప్పై నుంచి తొమ్మిది వందల ముప్పై నాలుగు మధ్య పరిపాలించడం జరిగింది. మొదటి యుద్ధమల్లు క్రీస్తు శకం తొమ్మిది వందల ముప్పై నుంచి తొమ్మిది వందల ముప్పై నాలుగు మధ్య పరిపాలించడం జరిగింది. నెక్స్ట్ తర్వాత రెండవ చాళుక్య భీముడు క్రీస్తు శకం తొమ్మిది వందల ముప్పై ఐదులో రాజ్యాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ ఈ రెండవ చాళుక్య భీముడు కోలవెన్ను శాసనాన్ని వేయించాడు. కోలవెన్ను అనే శాసనాన్ని వేయించింది ఎవరు అంటే ఈ రెండవ చాళుక్య భీముడు. గుర్తుపెట్టుకోవాలండి, వీళ్ళ పేర్లు చాలా కన్ఫ్యూజింగ్ గా ఉంటాయి. ఫస్ట్ చాళుక్య భీముడు, రెండవ చాళుక్య భీముడు, అమ్మరాజు, ఫస్ట్ అమ్మరాజు, రెండవ అమ్మరాజు, విక్రమాదిత్యుడు, విష్ణు మొదటి విక్రమాదిత్యుడు, చాళుక్య విక్రమాదిత్యుడు, ఇలా చాలా పేర్లు ఉంటాయి. మనం కన్ఫ్యూజ్ అయిపోతాం. కాబట్టి ఒకటికి పది సార్లు మనం చదువుతూనే ఉండాలి. మనం క్లాస్ వినేటప్పుడే షార్ట్ నోట్స్ రాసుకోవడానికి ట్రై చేయాలి. యాజ్ వెల్ యాజ్ ఏదైనా మీరు ప్రిఫరెన్స్ బుక్ వాడితే అందులో చూసి చదవడానికి ట్రై చేయాలి. ఈ రెండవ చాళుక్య భీముడు అనేవాడు కోలవెన్ను శాసనాన్ని వేయించాడు. నాలుగవ విజయాదిత్యుడు వేలాంబల కుమారుడే ఈ చాళుక్య భీముడు. నాలుగవ విజయాదిత్యుడు మరియు వేలాంబల కుమారుడే ఈ చాళుక్య భీముడు. చాళుక్య భీముడు అమ్మ నాన్నల గురించి కూడా అడిగే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ అయితే ఈ ఇతని రెండవ చాళుక్యుడికి ఇద్దరు భార్యలు ఉన్నారు. ఇతని భార్యలు ఎవరు అంటే ఫస్ట్ భార్య అంకిదేవి, అంకిదేవి. నెక్స్ట్ రెండవ భార్య లోకాంబిక. ఈ అంకిదేవి కుమారుడు ధనార్జు ధన ధనార్ణవర్ణుడు, గుర్తుపెట్టుకోవాలి. అంకిదేవి యొక్క కుమారుడు ధనార్ణవర్ణుడు, లోకాంబిక యొక్క కుమారుడు రెండవ అమ్మరాజు. లోకాంబిక కుమారుడు రెండవ అమ్మరాజు, గుర్తుపెట్టుకోవాలి. వెరీ నెక్స్ట్ తెలుసుకోవాల్సిన రాజు రెండవ యుద్ధమల్లుడు. రెండవ యుద్ధమల్లుడు క్రీస్తు శకం తొమ్మిది వందల నలభైలో రెండవ చాళుక్య భీముడు మరణానంతరం రాష్ట్రకూటుల సహాయంతో రాజయ్యాడు. రాష్ట్రకూటులు వీళ్ళకి సహాయము చేశారు, కొంతమందిని సంహరించారు, ఓడించారు, సహాయం చేశారు. కొంతమంది చాళుక్యులకు సహాయం చేశారు, కొంతమంది చాళుక్య వ్యతిరేకంగా వీళ్ళు పోరాడడం జరిగింది, ఓడించడం జరిగింది. సో రాష్ట్రకూటుల సహాయంతో మన ఈ రెండవ యుద్ధమల్లుడు మన చాళుక్య భీముడిని, రెండవ చాళుక్య భీముడిని సంహరించి అతను రాజయ్యాడు. నెక్స్ట్ ఇతను వేయించిన బెజవాడ శాసనంలో తెలుగు ఛాందస్సుకు చెందిన మత్యాకరులు మత్యాకరులు అనేవి ఉన్నాయి. ఇతను వేయించినటువంటి బెజవాడ శాసనం. బెజవాడ శాసనాన్ని ఎవరు వేయించారంటే రెండవ యుద్ధమల్లుడు. ఈ రెండవ యుద్ధమల్లుడు అనే రాజు ఈ మన బెజవాడ శాసనాన్ని వేయించడం జరిగింది. ఈ శాసనంలో ఏముంది? తెలుగు యొక్క ఛందస్సుకు చెందిన మత్యాంకరులు మత్యాంకరులు ఉన్నాయి. నెక్స్ట్ ఇతని కాలంలోనే నన్నెచోళుడు తెలుగులో కుమార సంభవం గ్రంథాన్ని రచించాడు. మనకి చాలాసార్లు ఈ కుమార సంభవం అనే గ్రంథం ఎవరు రచించారు అని క్వశ్చన్ రావడం జరిగింది నన్నెచోళుడు. మనకి ఈ విధంగా కూడా అడుగుతారు, ఈ నల్లి నన్నెచోళుడు రచించిన ఈ కుమార సంభవం అనే గ్రంథం ఎవరి టైం పీరియడ్ లో మనకి వచ్చింది అంటే రెండవ యుద్ధమల్లుడు, తూర్పు లేదా వేంగి చాళుక్యులకు సంబంధించిన రాజు అని గుర్తుపెట్టుకోవాలి. మొదటి యుద్ధమల్లు విజయవాడలో కార్తికేయ ఆలయాన్ని నిర్మించాడు. గుర్తుపెట్టుకోవాలండి, ఇది మొదటి యుద్ధమల్లుడు. ఇదివరకు మనం చెప్పుకుంది రెండవ యుద్ధమల్లు, మనకి ఇప్పుడు చెప్తుంది మొదటి యుద్ధమల్లు. ఈ మొదటి యుద్ధమల్లు విజయవాడలో కార్తికేయ ఆలయాన్ని నిర్మించాడు. నెక్స్ట్ రెండవ యుద్ధమల్లు నాగమల్లేశ్వరి ఆలయాన్ని నిర్మించాడు. గుర్తుపెట్టుకోవాలి, కన్ఫ్యూజ్ అవ్వకండి. ఈ కార్తికేయ ఆలయం, ఈ మల్లేశ్వరి ఆలయం, నాగమల్లేశ్వరి ఆలయంలో నిర్మించింది ఎవరు అనేది మనం కన్ఫ్యూజ్ అవ్వకూడదు. కార్తికేయ ఆలయం మొదటి యుద్ధమల్లు, నాగేశ్ నాగమల్లేశ్వరి ఆలయం రెండవ యుద్ధమల్లు నిర్మించడం జరిగింది. నెక్స్ట్ తెలుసుకోబోయే రాజు రెండవ అమ్మరాజు. ఈ రెండవ అమ్మరాజుని ఆరవ విజయాదిత్యుడు అని అంటారు. ఈ రెండవ అమ్మరాజుని ఆరవ విజయాదిత్యుడు అని కూడా అంటారు. ఇతని క్రీస్తు పంతొమ్మిది సారీ తొమ్మిది వందల నలభై ఐదు నుంచి తొమ్మిది వందల డెబ్బై వరకు తన పరిపాలన చేయడం జరిగింది. ఈ ఇతన్ని రెండవ చాళుక్య భీముడు భీముడు లోకాంబికా పుత్రుడు రెండవ అమ్మరాజు. మనం ముందు చదువుకున్నాం కదండి, రెండవ చాళుక్య భీముడు లోకాంబిక పుత్రుడే ఈ రెండవ అమ్మరాజు. ఈ రెండవ యుద్ధమల్లుని వధించి పాలకుడయ్యాడు. మనం ముందు ఎవరి కోసం తెలుసుకున్నాం? ఈ రెండవ యుద్ధమల్లు గురించి తెలుసుకున్నాం. ఈ రెండవ యుద్ధమల్లుని సంహరించి ఈ రెండవ అమ్మరాజు అనే వ్యక్తి ఈ పాలకుడైనాడు. ఇతని కాలంలో రాష్ట్రకూట రాజులు మూడో కృష్ణుని దండయాత్ర అనేది జరిగింది. ఈ question repeated question, previous year question, repeated గా అడుగుతున్న క్వశ్చన్. ఎవరి టైం పీరియడ్ లో ఈ మూడవ కృష్ణుడు దండయాత్ర అనేది ఆ సాగించాడు అంటే రెండవ అమ్మరాజు, వెంగి చాళుక్యుల యొక్క రెండవ అమ్మరాజు టైం పీరియడ్ లో ఈ మూడవ కృష్ణుడు, రాష్ట్రకూటుల యొక్క మూడవ కృష్ణుడు దండయాత్ర అనేది చేయడం జరిగింది. నెక్స్ట్ వెరీ ఇంపార్టెంట్, ఇప్పుడు వరకు మనం చదివిన రాజుల్లో ఎవ్వరు కూడా ఈ తూర్పు లేదా వేంగి చాళుక్య రాజులు ఎవరు కూడా జైన మతాన్ని స్వీకరించినట్టు లేదు, అవలంబించినట్టు లేదు. బట్ ఈ రెండవ అమ్మరాజు జైన మతాన్ని అవలంబించాడు.
వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. రెండవ అమ్మరాజు ప్రకాశం జిల్లాలో కంటకాభరణాల కంటకాభరణ జీనాలయాలను నిర్మించాడు. జీనా అంటే ఎవరు? మన ఈ జైన భిక్షువులనే ఏమంటారు? జీనులు అని అంటారు. సో వీళ్ళకి ఆలయాల్ని నిర్మించారు, జైనాలయాల్ని నిర్మించారు ఎవరు? రెండవ అమ్మరాజు. నెక్స్ట్ ఇతని ఆస్థానంలో కవి చక్రవర్తి బిరుదాంకితుడైన పోతన భట్టు, మాధవ భట్టు, భట్టుదేవుడు అనే కవులు ఉండేవారు. కవి చక్రవర్తి బిరుదాంకితుడైన పోతన భట్టు మరియు మాధవ భట్టు, భట్టుదేవుడు అనే కవులు ఉండేవారు. ఇతనికి బిరుదులు ఏంటి? మరి ఎంతమంది కవుల్ని పోషించాడు కదా, ఇతనికి బిరుదులు ఎక్కువ ఇచ్చుంటారు. కవులు మాక్సిమం బిరుదులు ఇస్తుంటారు కదా, సో ఎక్కువ బిరుదులే ఇతనికి వచ్చి ఉంటాయి. ఇతని యొక్క బిరుదులు కవి గాయక కల్పతరువు, పరమ బ్రాహ్మణ, నెక్స్ట్ పరమ మహేశ్వర, పరమ భట్టారక అనే బిరుదులు ఇతనికి కలవు. వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. మనకి మొత్తం స్టోరీలో మనం గుర్తుపెట్టుకోవాల్సింది వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే బిరుదులు, శాసనాలు, ఎవరు ఎవరిని ఓడించారు, ఎవరి టైం పీరియడ్లో ఏ ఎటువంటి కవులు ఉన్నారు, లేడీ ఉమెన్ కవులు ఎవరైనా ఉన్నారా, ఇలాంటి విషయాలు వెరీ ఇంపార్టెంట్ అండి. ఎగ్జామ్లో వచ్చే అవకాశం ఉంది, బాగా గుర్తుపెట్టుకోవాలి. మిగతా అన్నీ అనవసరం, బట్ ఇటువంటి వాటి మీదే మీకు ఎగ్జామ్లో క్వశ్చన్స్ తరచుగా వచ్చే అవకాశం ఉంది. Thank you very much. మిగతా రాజుల కోసం నెక్స్ట్ పార్ట్లో మిగతా రాజులు మొత్తం కంప్లీట్ అయిపోద్ది. నెక్స్ట్ ఆర్థిక సామాజిక పరి పరిస్థితులు ఎలా ఉన్నాయి, వాళ్ళ పరిపాలనా విధానాలు, వాళ్ళ టైం పీరియడ్లో ఉన్నటువంటి ఏదైనా ఇంపార్టెంట్ టర్మినాలజీ, ఇలాంటి మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఏది ఇంపార్టెంట్ అనేది నేను నెక్స్ట్ క్లాస్లో తెలుసుకుందాం. అదేవిధంగా నేను ముందుగా చెప్పినట్టు ఏపీ చెప్పినట్టు చెప్పినట్టు APPSC group two mains సంబంధించి ఫ్రీ గైడెన్స్ ప్రతిరోజు ఒక షెడ్యూల్ ప్రకారం జరిగే ఫ్రీ గైడెన్స్ క్లాసెస్ ఎవరికైనా కావాలంటే మీరు కింద వాట్సాప్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను, దాని ద్వారా జాయిన్ అవ్వచ్చు. సీరియస్ ఆస్పిరెంట్స్ ఎవరైనా సరే ఈ అవకాశాన్ని వినియోగించుకోవచ్చు. Thank you so much.